అందరికీ నమస్కారం. నేను సాయి శర్మ. ఈరోజు మనం రాబోయేటువంటి అమ్మవారి నవరాత్రుల్ని దృష్టిలో పెట్టుకొని, అంటే అక్టోబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చేటువంటి అమ్మవారి నవరాత్రుల్ని దృష్టిలో పెట్టుకొని, మన యొక్క భారతదేశంలో అతి పురాతనమైన అష్టాదశ శక్తిపీఠాలు, అంటే అమ్మవారికి ప్రత్యేకంగా చెప్పుకొనబడేటువంటి అష్టాదశ శక్తిపీఠాలని మనమైతే తెలుసుకుందాము. మామూలుగా శివుడికి వచ్చేసరికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ కూడా విశేషమైన ఆలయాలు ఉన్నాయి. అందులో శివుడికి ద్వాదశ జ్యోతిర్లింగాలు, అంటే పన్నెండు జ్యోతిర్లింగాలు. అలాగే అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠాలు, అంటే పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు. అసలు వాస్తవానికి అమ్మవారికి యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయి, నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి, అలాగే పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు. మనం ఇప్పుడైతే పద్దెనిమిది శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. తర్వాత అమ్మవారి అనుగ్రహంతో యాభై ఒకటి నూట ఎనిమిది శక్తిపీఠాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఈరోజు అయితే దశ శక్తిపీఠాల యొక్క శ్లోకం చూసినట్లయితే,
లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబే శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురే మహాలక్ష్మి ముహూర్యే ఏకవీరికా ఉజ్జయిన్యాం మహాకాళికా పీఠిక్యాం పురహూతికా ఓడాన్యాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికే హరిహరా కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికే వారణాస్యాం విశాలాక్ష్మీం కాశ్మీరేషు సరస్వతి.
మొదటగా మనకి లంకాయాం శాంకరిదేవి అని వస్తుంది. అంటే శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరిదేవి మొదటి శక్తిపీఠంగా కొలవబడుతుంది. మరి యొక్క అమ్మవారి శక్తిపీఠం గురించి మనమైతే తెలుసుకుందాం. ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాలు మీకు నేను మీ ముందుకైతే తీసుకురాబోతున్నాను. వీడియోని పూర్తి చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి అమ్మవారి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠంగా కొలవబడుతుంది. కొన్ని పురాణాల ద్వారా మనకి ఈ యొక్క శాంకరీదేవి అమ్మవారి ఆలయాన్ని మొదటగా రావణాసురుడు నిర్మించాడని మనకి పురాణ ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత యుగాలు మారే కొద్దీ శ్రీలంకలో ఉన్నటువంటి మునులు మహర్షులు కూడా ఇదే ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్తారు. ఆ తర్వాత ఈ యొక్క ఆలయం మనకి స్వాతంత్రం రాకన్నా ముందు పోర్చుగీసు వారి యొక్క దాడిలో ధ్వంసమై, ఇతర మతస్థుల దాడిలో, రజాకర్ల దాడిలో ధ్వంసమై శిథిలావస్థకు చేరింది. మనకి ఈ యొక్క ఆలయం రావణాసురుడు నిర్మించాడని కానీ, తర్వాత రూ శ్రీలంకలో ఉన్నటువంటి మహర్షులు మునులు నిర్మించారన్న దానికి కానీ ఆధారంగా సముద్ర అక్కడ ఒక గుట్టపైన ఒక స్తంభం అయితే నించొని ఉంటుంది. ఆ స్తంభమే ఆధారంగా తెలియబడుతుంది. అయితే పోర్చుగీసు వారు దాడి చేస్తున్నటువంటి సమయంలో, శ్రీలంకకి స్వాతంత్రం రాకన్నా ముందు పోర్చుగీసు వారు దాడి చేస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాన్ని, విలువైన ధనాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, భక్తులు తీసుకువెళ్ళి పక్కనే ఉన్నటువంటి ఆ యొక్క బావిలో దాచినప్పుడు ఆ యొక్క అమ్మవారి విగ్రహం కానీ ఆ విలువైన ధనం కానీ అదే బావిలో ఉండిపోయింది. అలా కొద్ది రోజుల తర్వాత మళ్ళీ స్వాతంత్రం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శ్రీలంకకి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ యొక్క శ్రీ అమ్మవారి ఆలయాన్ని శ్రీలంకలో ఉన్నటువంటి భక్తులందరూ కలిసి ఎక్కడైతే శివాలయం ఉందో అదే శివాలయంలో కోనేశ్వరంలో మళ్ళీ శాంకరిదేవి అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదే ఆలయం శాంకరిదేవి అమ్మవారి శక్తిపీఠంగా కొలవబడుతుంది. ఎక్కడైతే అమ్మవారి విగ్రహం దాచారో అదే. అసలైతే ఇదివరకు రావణాసురుడు కట్టినటువంటి ఆలయం ఒక సముద్రపు ఒడ్డున ఒక స్తంభం రూపంలో ఉంటుంది. అది సముద్రంలో కాలగర్భంలో కలిసిపోయింది. మరి ఈ యొక్క శక్తిపీఠం ఎలా ఉద్భవించింది అన్నట్లయితే మనకి మనకందరికీ కూడా తెలుసు, శివుని యొక్క భార్య సతీదేవి, పార్వతీ అమ్మవారి యొక్క మరొక స్వరూపం సతీదేవి. ఈ యొక్క సతీదేవి శివుడిని వివాహం ఆడిన తర్వాత సతీదేవి యొక్క తండ్రి దక్ష ప్రజాపతికి శివుడిని వివాహం ఆడటం ఇష్టం ఉండదు కాబట్టి తనంతరం కొద్ది రోజుల తర్వాత దక్ష యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు ప్రజాపతి, దక్ష ప్రజాపతి. అలా యజ్ఞం ప్రారంభించినప్పుడు శివుడికి కానీ సతీదేవికి కానీ ఈ ఆహ్వానం ఉండదు. అయినా సరే తండ్రి గారు యాగం చేస్తున్నారని చెప్పి సతీదేవి పిలవని ఆ యాగానికి వెళ్తుంది. అప్పుడు అక్కడికి వెళ్ళినటువంటి సతీదేవిని తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి అవమానిస్తాడు. నేను పిలవకుండానే నీవెందుకు వచ్చావు అని. ఆ ఆ అవమానానికి తట్టుకోలేనటువంటి సతీదేవి అమ్మవారు ఆ అక్కడే జరుగుతున్న యాగంలో అగ్నిగుండంలో దూకేస్తుంది. దూకేసినప్పుడు ఆ ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు అక్కడికి వచ్చి కోపంలో ఆ యాగాన్నంతా కూడా భగ్నం చేసేసి ఆ కాలిపోతూ అగ్నిలో దహించుకుపోతున్నటువంటి అమ్మవారి శరీరాన్ని మీద వేసుకొని నాట్యం చేస్తాడు. కోపంలో, దుఃఖంలో, బాధలో నాట్యం చేస్తూ ఉంటాడు. అలా నాట్యం చేస్తున్నటువంటి సమయంలో ముల్లోకాలు కూడా బీతరిల్లిపోతాయన్నమాట. విష్ణువు, బ్రహ్మ ఎవరు వచ్చినా స్వామివారి యొక్క పరమేశ్వరుడి యొక్క కోపాన్ని తగ్గించలేక అలాగే చూస్తూ ఉండిపోతారు. ఆ సమయంలో దేవతలందరూ కూడా బెదిరిపోతూ ఉంటారు. పరమేశ్వరుడు చేసినటువంటి నాట్యానికి శివుడి భుజం మీద ఉన్నటువంటి అమ్మవారి యొక్క శరీరము పద్దెనిమిది ముక్కలయ్యి పద్దెనిమిది ప్రదేశాల్లో పడిందని మనందరికీ కూడా తెలుసు. ఇది చరిత్ర కూడా. ఈ యొక్క పద్దెనిమిది శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠం మరి సతీదేవి అమ్మవారి యొక్క పట్టీలు పడ్డాయి అని చెప్పి శ్రీలంకలో trinkoli అనేటువంటి ప్రదేశం సమీపంలో సతీదేవి యొక్క పట్టీలు పడ్డాయని మనకు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇలా మొదటి అమ్మవారి యొక్క శక్తిపీఠంగా శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరిదేవి అనేటువంటి అమ్మవారి ఆలయం ఉద్భవించింది. తదనంతరం ఈ యొక్క ఆలయాన్ని రావణాసురుడు నిర్మించడం, కాలక్రమేణా అది శిథిలావస్థకు చేరడం, ఆ తర్వాత శ్రీలంకలో ఉన్నటువంటి ఋషులు మునులు మళ్ళీ ఆలయాన్ని నిర్మించడం, ఆ తర్వాత పోర్చుగీసు వారి యొక్క దాడిలో అదే ఆలయం మళ్ళీ ధ్వంసం అవ్వడం, ఆ తర్వాత మళ్ళీ కోనేశ్వరం అనేటువంటి శివాలయంలో అమ్మవారి విగ్రహాన్ని దాచడం, అక్కడున్నటువంటి భక్తులు స్వాతంత్రం తర్వాత మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వెనక ఉన్న ఫోటోల్లో మీరు గమనించినట్లయితే ఇప్పుడున్నటువంటి శక్తిపీఠంగా కొలవబడేటువంటి అమ్మవారి ఆలయం మళ్ళీ శాంకరీదేవి అమ్మవారి యొక్క విశేషాలు. ఇప్పుడు మనం ఈ యొక్క ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ యొక్క ఆలయం శ్రీలంకలో ప్రధానమైన నగరం సిగారియా అనేటువంటి నగరానికి దగ్గరలో ఉంది. ఎనభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం లోకల్ సర్వీస్ వాడుకొని ఆలయానికి అయితే చేరుకోవచ్చు. చూశారు కదండి, శ్రీలంకలో ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న మొదటి శక్తిపీఠం లంకాయాం శాంకరీదేవి అంటే శాంకరి అమ్మవారి యొక్క ఆలయం గురించి వివరాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో రెండవ శక్తిపీఠం అయినటువంటి కంచి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయం గురించి తెలుసుకుందాము. జై హింద్, శ్రీమాత్రే నమః.